Welcome to Aadhan TV. నేను రాధావాసం శెట్టి. 9 ఇయర్స్ తర్వాత తెరంగేట్రం చేస్తున్న manchu manoj గారు మన దగ్గర ఉన్నారు bhairavam సినిమాతో. అసలు ఏంటి ఈ సినిమా, ఎలా వచ్చింది, ఎన్నాళ్ళు ఎంత గ్యాప్ వచ్చిందో ఒకసారి అడుగుతుంటా. Hi, welcome to Aadhan TV Manoj.
Hello అన్న, బాగున్నారా?
బాగున్నానా, చెప్పండి.
Bhairavam విజయ్ కనకమేడల గారి దర్శకత్వంలో వస్తుందండి. చాలా అద్భుతంగా తీశారు సినిమా. అండ్ ప్రతి ఒక్కరూ బాగా ప్రాణం మనసు పెట్టి చేశారు. ముఖ్యంగా నారా రోహిత్ గారు కానీ, సాయి గారు కానీ, అండ్ అదితి గారు, నా ప్రతి ఒక్కరు పేరు పేరున, సారీ అందరి పేర్లు చెప్పలేకపోతున్నాను. And everybody came together and this most it's brotherhood and friendship మీద ఉన్న ఒక బాండింగ్ అండి. అండ్ ఒక పల్లెటూరులో జరిగేది. అండ్ మనందరికీ లైక్ మన తెలుగు వాళ్ళకి ఎస్పెషల్లీ మనకి ఆ బాండ్స్ మీద ఎక్కువ వెళ్తూ ఉంటాం. And I think this movie will really connect to everyone with their bonds అండి.
సెట్లో వంట చేయటం ఏంటి అసలు? మీ ముగ్గురు కలిసి ఒక వంట చేసి సెట్ అందరికీ పెట్టడం, అది బాగా వైరల్ అయింది. దాని గురించి
అంటే ఫుడ్ ఎక్కడున్నా తినాలి కదండి, సెట్లో ఉన్నా సెట్లో లేకపోయినా. సో కాకపోతే సెట్లో వెన్ ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నప్పుడు గ్యాప్స్ వస్తూ ఉంటాయండి ఒక్కొక్క ఆర్టిస్ట్కి. So we thought okay, why don't be just హ్యాపీగా అంటే కరెక్ట్గా ఏంటంటే మా మ్యాంగో ఫామ్లో జరుగుతుంది హైదరాబాద్లో. సో మేము అనుకున్నాం, సరే ఇది ఒక మామిడి తోటలో జరుగుతుంది, ఇది పక్క మన ఊర్లో ఉన్నట్టుందిరా మామ అని నేను లోకేష్ అనుకుని, సరే మనం వాళ్ళు చేస్తున్నారు కదా, మనం కట్టెలు పొయ్యిలు పెట్టి వంటలు స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అలా ఇంకా అలా అలా డిస్కషన్ స్టార్ట్ ఇంకా వంటలు మొదలైంది. ఇంకొక రోజు సెటప్ పెట్టిన తర్వాత ఇంకా అలా కంటిన్యూ అయింది అనమాట అది.
అదైతే మోస్ట్ ఇంట్రెస్టింగ్. గుడి సెట్, ఈ సెట్ వేసిన కడలి బ్రహ్మ గారితో ఇంతకుముందు పరిచయం ఉందా మీకు? ఆ సెట్ చూసిన తర్వాత ఏమనిపించింది అసలు?
అంటే ఊరికే హాయ్ హాయ్ అని పరిచయం అండి. కాకపోతే ఈ సినిమాతోనే బాగా క్లోజ్ అయ్యాము, అందరూ ఫ్యామిలీ లాగా చెప్పినట్టే. అండ్ ఆయన వర్త్ బై the day ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చూసి, బెస్ట్ సెట్ వర్క్ చూసినప్పుడు మాత్రం టాప్ లేచిపోయింది.
ఓకే.
అదే అండి, thank you so much. Me blessings ప్రతి ఒక్కరి ఆదరణ ఉండాలండి సినిమాకి. డీన్ కానీ, రోహిత్ గారు కానీ, సాయి గారు కానీ అందరం ఒక గ్యాప్ తర్వాత వస్తున్నాం. మీరందరూ సపోర్ట్ ఇచ్చి సినిమాని గొప్ప విజయం చేస్తారని నమ్ముతున్నాను. Thank you.
ఏలూరులో నిన్న చాలా ఎమోషన్ అయ్యారు. అది అసలు ఆ జనాన్ని చూసేటప్పటికి ఆ ఎమోషన్ ఎలా అనిపించింది ఏంటి అసలు అంత?
అంటే అదే అండి, నేను అంతా అదే చెప్పాను. నాకు అప్పటివరకు బాగా జోకులు వేసుకుంటున్నాము. నాకు నా మీద ఒక ఏవి చేసి ప్లే చేశారా, ఏవి చూసిన తర్వాత కొంచెం సడన్గా ఎమోషన్ అయ్యి అండ్ మైక్ పట్టుకున్నప్పుడు ఆ జనాలు, ఆ అరుపులు, ఆ స్టేజ్ ఎక్కి 9 సంవత్సరాలు, ఈ వేదిక ఎక్కి 9 సంవత్సరాలు అయింది. సో ఆ దీని మీద ఎమోషన్ అయ్యి I spoke అండి. Thank you.
శివయ్య అంటే శివుడు కరుణించడు, మనసు పెట్టి చేస్తే శివయ్య అనుకరిస్తాడు, కరుణిస్తాడని చెప్పారు.
అవునండి,
అదేంటండి అసలు?
ఏం లేదండి, జనరల్గానే అంటే నోటితో కాదు మనసుతో ప్రార్థించాలని, అంతే అండి, ఇంకంతకు మించి లేదు.
పుట్టినరోజు శుభాకాంక్షలు మనోజ్. అదాన్ తరపున, మా టీం తరపున మీరు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని అదాన్ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
Thank you అండి. Thank you అన్న, thank you.